హలో అందరికీ, welcome back to our Bhagi Parivar channel. అయితే మనం 5K నుంచి 6Kకి వచ్చాము. మన ఫ్యామిలీ కొంచెం కొంచెం పెరుగుతూనే ఉంది. సో దానికి thank you so much అందరికీ. సో ఇలానే పెరుగుతూ ఉండాలి, నేను వీడియోస్ పెడుతూనే ఉండాలి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను చేసే వీడియో దాదాపు అందరూ అడుగుతున్నదే, కాకపోతే నేనే లేట్ చేస్తున్నాను. సారీ ఫర్ that, చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడని కాదు, చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉన్నారు. సో ఆ వీడియో ఇప్పుడు చేయబోతున్నాను అనమాట. సో ఇప్పుడు మీ ముందుకి నేను గోల్డ్ వీడియోతో వచ్చేసాను అనమాట. నేను ఎప్పుడు గోల్డ్ వేసుకొని ఎప్పుడైతే ఒక వీడియో చేశానో సో అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నారు, కానీ నాకే కుదరక నేను అసలు చెయ్యట్లేదు అనమాట. ఇంకా మన అమ్మాయిల విషయాలకు వస్తే గోల్డ్ అనగానే అసలు ఎక్కడ లేని ఆనందం వస్తుంది. సో నాకైతే గోల్డ్ అంటే చాలా ఇష్టం, అంటే పెట్టుకోవాలని ఉంటుంది. కానీ కొంచెం చిన్న చిన్న ఉన్నట్టు లైక్ ఇలా స్టడ్స్ లాంటివి, చిన్న ఇయర్ రింగ్స్ కానీ చిన్న చిన్న రింగ్స్ అట్లా. సో ఇంకా పెద్ద పెద్ద నెక్లెస్ లాంటివి, హారాలు అవన్నీ అంటే మనకు ఇష్టం ఉంటుంది. బట్ ఏదైనా ఫంక్షన్స్ ఉంటేనే, లైక్ ట్రెడిషనల్ ఫంక్షన్స్ అట్లా ఏమన్నా ఉంటేనే పెట్టుకోవాలనిపిస్తుంది తప్ప, ఇక మిగతా రోజులు అంటారా అవి గోల్డ్ బీరువాలో భద్రంగా ఉంటాయి అన్నమాట. అందరికీ ఇష్టం ఉంటుంది అనుకోండి, బట్ వేసుకునే టైంలో వేసుకోవాలనిపిస్తుంది. తర్వాతకి మొత్తం రోల్డ్ గోల్డే, కానీ గోల్డ్ గోల్డే, రోల్డ్ గోల్డ్ రోల్డ్ గోల్డే కదా. సో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, మరి సోది ఎక్కువైతే బాగుండదు. సో ఇది ఫస్ట్ నా నెక్లెస్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి హారం. సో ఓపెన్ చేస్తున్నాను. అందరికీ నచ్చినాయి అనుకుంటా గోల్డ్ డిజైన్ కానీ అది. ఇది నా నెక్లెస్. సో అంటే నేను తీసుకుంది గోల్డ్ మొత్తం లైట్ వెయిట్ అనమాట. అసలు చూస్తే గోల్డ్ లెక్కనే అనిపించదు, అంత లైట్ వెయిట్ ఉంటుంది. శారీస్ అనుకున్నా ఇవి కూడా లైట్ వెయిటే. అప్పట్లో బరువుగా ఎక్కువ ఉండేది, కాకపోతే ఇప్పుడు మొత్తం లైట్ వెయిట్లో, గోల్డ్లో కూడా లైట్ వెయిట్ వచ్చేసింది కాబట్టి ఇలా చేయించుకున్నాను. సో ఇది వచ్చేసి నా నెక్లెస్ డిజైన్. ఇది నేను ఇన్స్టాగ్రామ్లోనే చూశాను. అంటే లైక్ చెప్పాను కదా, కొన్ని స్క్రీన్ షాట్స్ తీసుకుంటాను designs అని. సో అలా చూసే నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. బట్ నేను సెలెక్ట్ చేసుకున్నప్పుడు బాగుండే, అంటే ఫోన్లో చూసినప్పుడు బాగుండే, కానీ ఫస్ట్ టైం చేయించాక చూస్తే నాకు అస్సలు నచ్చలేదు. ఏంటి ఇలా సెలెక్ట్ చేసుకున్నాను ఏంటి అంటే డిజైన్ ఇంత అంటే చూడ్డానికి బాగుంది, కానీ చేశాక ఎందుకు అస్సలు నచ్చలేదు. అప్పుడు ఎమ్మటే డిసైడ్ అయిపోయాను, తర్వాతకైనా చేంజ్ చేయించుకోవాల్సిందే, అలా ఇలా బాగోదు అనేసి అనుకున్నాను. బట్ పెట్టుకొని మొత్తం అన్నీ వేసుకున్నాక చూస్తే మంచిగా సెట్ అయిపోయింది. అంటే గోల్డ్ అంతా చేపించేటప్పుడే మొత్తం గోల్డ్ designs అన్నీ సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి ఫస్ట్ మ్యాట్ కోటింగ్లో ఉండే, అంటే నేను సెలెక్ట్ చేసుకున్న డిజైన్ మ్యాట్ కోటింగ్లో ఉండే, మ్యాట్ కోటింగ్కి సెట్ అయిందనమాట. సో నేనేమనుకున్నా గోల్డ్లో కూడా బాగుంటుందేమో అనుకొని ఇది సెలెక్ట్ చేసుకున్నాను. బట్ చేశాక చూస్తే గోల్డ్ ఫినిషింగ్లో కొంచెం అంత సెట్ అవ్వలేదు. మ్యాట్ ఫినిషింగ్ అయితే బాగుండే, బట్ ఇలా చేశాక కొంచెం బాగాలేదనిపించింది. అరే ఎందుకు ఇది సెలెక్ట్ చేసుకున్న, ఈ డిజైన్ సపరేట్గా అయినా ఇది ఒక నెక్లెస్ పెట్టుకున్నా బాగుంటుంది అనేసి, హారం కాకుండా. ఫస్ట్ చేసినప్పుడు ఇవన్నీ స్టోన్స్ పెట్టిలే నేను, అంటే మ్యాట్ ఫినిషింగ్లో మొత్తం గోల్డే. ఫస్ట్ వాళ్ళు ఏం చేశారు, gold మొత్తం పెట్టేశారనమాట. ఇట్లా పింక్ స్టోన్స్ కాకుండా, ఇట్లా పింక్ స్టోన్స్ గ్రీన్ కాకుండా మొత్తం gold చేశారు. అట్లా పెట్టేసరికి నాకు నచ్చలేదు. సో మళ్ళీ మేము చేయించే దగ్గర వాళ్ళని అడిగి మళ్ళీ ఇవన్నీ సెట్ చేయించాము. పింక్ కలర్ స్టోన్స్, ఇక్కడ గ్రీన్ అలా పెట్టించాము. అండ్ అప్పుడు కొంచెం సూట్ అయింది, అంటే లైక్ కొంచెం బాగుంది అనిపించింది. సో ఇది వచ్చేసి 25 గ్రామ్స్ అనమాట. అసలు వెయిటే లేదు, అల్కగా ఉంది. సో మధ్యలో లక్ష్మీదేవి అండ్ సైడ్స్కి మనకి పీకాక్స్ లాగా వచ్చినాయి. సో ఇది కిందది నాకు బాగా నచ్చింది. So this is my necklace. నేను పెళ్ళి దగ్గర నుంచి మొత్తం ఏ ఫంక్షన్ అయినా సరే గోల్డే పెట్టుకుంటూ ఉన్నాను. అంటే శారీ కట్టుకున్నప్పుడల్లా ఏ శారీకి సెట్ అయ్యే ఆ jewellery వేసుకోవాలనిపిస్తుంది అనమాట. సో అందుకే మన సీమంతం అట్లనే వేసుకున్నాను. హారం చూపిస్తాను. ఇది వచ్చేసి హారం. హారం నాకు చాలా ఇష్టం, నెక్లెస్ కంటే హారం ఇంకా ఇష్టం. అంటే అందరూ ఎక్కువ నల్ల పూసలు లాంగ్ది చేయించుకుంటారు. సో అది వద్దని నేను ఇట్లా హారం సెలెక్ట్ చేసుకున్నాను. ఇది కూడా నాకు తెలిసి ట్రెండ్ పాత మోడలా కొత్త మోడలా అని తెలీదు, బట్ ఆ టైంలో నాకు ఇది నచ్చింది లాస్ట్ ఇయర్. ఇది వచ్చేసి హారం. ఇది వచ్చేసి 50 గ్రామ్స్. ఈ లెంత్ వచ్చేసి నేను నాది రోల్డ్ gold లాంగ్ది ఉంటుంది కదా, సో అది దాన్ని బట్టి లెంత్ ఇచ్చాను. సో దాని ప్రకారం చేశారు. నాకు లెంత్ కూడా కరెక్ట్గా సెట్ అయింది. అండ్ చెప్పాను కదా, ఇది కూడా నేను ఇన్స్టాగ్రామ్లోనే స్క్రీన్ షాట్ తీసుకున్నాను designs. వీటికి మనకి ఇక్కడ మామిడి పిందెల్లాగా వచ్చినాయి. అప్పుడప్పుడు సింగిల్ వేసుకున్నప్పుడు ఇదే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను, లాంగ్ హారమే. హారంకి కూడా లక్ష్మీదేవి వచ్చింది. అండ్ చెప్పాను కదా, ఫస్ట్ అన్నీ చేసినప్పుడు మొత్తం ఇక్కడ గోల్డ్ లైక్ gold ఫినిషింగ్ ఇచ్చారు. స్టోన్స్ పింక్ గ్రీన్ అవి ఏం పెట్టించలేదు. దీనికి కూడా మళ్ళీ బాగాలేదని చెప్పి పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ పెట్టించాము. సో ఇక్కడ గ్రీన్ అండ్ ఇక్కడ పైన పింక్. ఇది కూడా తీసి చూపిస్తాను. ఇది కూడా లైట్ వెయిటే. నా గోల్డ్ మొత్తం వరకైతే నా లైట్ వెయిటే చేయించుకున్నాను. సో ఇది చూడండి, బరువే లేదు కదా. ఫస్ట్ చూసిన వాళ్ళైతే నాకు తెలిసి అనుకుంటారేమో మేబీ ఇంత లైట్ వెయిట్ ఉంది అని, కాకపోతే ఇప్పుడు అలానే వస్తున్నాయి కాబట్టి.
హారం మోడల్స్ కూడా చాలా చూశాను, బట్ నాకు ఇదే ఎందుకో కొంచెం ట్రెడిషనల్ లుక్ లాగా, ఎక్కువ మరీ trending లాగా అలా కాకుండా అటు పాత మోడల్లో ఇటు కొంచెం కొత్త మోడల్లో వచ్చేటట్టు సెలెక్ట్ చేసుకున్నాను. అందరికీ మేబీ నచ్చేది హారమే అనుకుంటా నాకు తెలిసి. బ్యాక్ సైడ్ చూడండి ఇలా వచ్చింది. సో పెట్టుకుంటే అసలు మనకు గోల్డ్ లేనట్టే అనిపిస్తుంది. అప్పుడప్పుడు నేను చూసుకుంటా ఉంటాను, ఆ గోల్డ్ ఉంది ఉంది అనేసి. నా గోల్డ్లో ఫేవరెట్ అంటే ఇది ఒక్కటి మెయిన్ హారం. Finally this is my హారం. నెక్లెస్ అంటే అది కొంచెం డిఫరెంట్గా అనిపించింది కాబట్టి అది సరే చూద్దాం అనుకున్నాను, చేంజ్ చేపిద్దామని. బట్ హారం మాత్రం ఇదే ఫిక్స్ అయ్యాను. చూడడానికి కూడా లైక్ క్లాసిక్ లుక్ కానీ సింపుల్గా నా ఫేస్కి కొంచెం సెట్ అయింది అనిపించింది. పెళ్ళిళ్ళకి పెట్టేటప్పుడు బాగానే అనిపిస్తుంది, గోల్డ్ ఇంత పెడుతున్నారు బాగుందని, కానీ తర్వాత మొత్తం వాడేది రోల్డ్ గోల్డే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసి 2.5 గ్రామ్స్. చాలా ఇష్టం నాకు. అంటే ఇలా పైన కొంచెం స్టిఫ్గా ఉండి ఇట్లా కింద ఇట్లా మూవ్ అవ్వాలన్నమాట, అప్పుడే కొంచెం బాగా అనిపిస్తుంది నాకు. ఇవి కూడా నా పెళ్ళికి మా తాతగారు పెట్టినవే. రింగ్స్కి వచ్చే మట్టుకి నాకు బుట్టలు ఎందుకో గోల్డ్లో సెట్ అవ్వవు అనిపిస్తుంది. ఇవే నేను సీమంతంకి ఫస్ట్ శారీ లుక్ ఉంది కదా, సో నా శారీ మీకు ఇవే పెట్టుకున్నాను. అంత లుక్ అంత బాగుంది కానీ ఇయర్ రింగ్స్ అంత హైలైట్ అంటే చిన్నగా ఉన్నాయి కదా కొంచెం, సో ఆ లుక్కి ఇవి హైలైట్ అవ్వట్లేదు అని చెప్పారు. సో నేనేమనుకున్నా గోల్డ్ మొత్తం వేసుకున్నాను కాబట్టి ఇవి కూడా గోల్డ్ పెట్టుకుందాం అనుకున్నాను, అందుకని చెప్పి ఇవే సెట్ చేశాను. పై వాటికంటే సైడ్వి ఎక్కువ పెట్టుకుంటున్నారు. చెంపచెరాలు వచ్చేసి 8 గ్రామ్స్. ఇలా ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. స్టెప్ బై స్టెప్ కూడా ఉంటాయి కదా, అట్లా కాకుండా ఒక సింగిల్ లైనే పెట్టుకున్నాను. ఇంకా ఇట్లా పైన స్టిఫ్గా ఒక లైన్ వచ్చి కింద యూ షేప్లో ఇట్లా కొంచెం మూవ్ అయ్యేటట్టు అన్నట్టు, అంటే లైట్ వెయిట్ లాగా. అండ్ మధ్యలో ఇట్లా మువ్వలు లైక్ పట్టీల్లాగా అనిపిస్తున్నాయి కదా అలా అన్నమాట. సో ఏ వీడియోస్లో చూసినా లైక్ నేను ట్రెడిషనల్గా ఏమన్నా గోల్డ్ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఇవి ఉంటాయి. ఇట్లా ఊగుతూ ఉంటే చాలా బాగుంటుంది, కానీ ఇవి పెట్టుకున్నప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలి. నెక్స్ట్ నా నల్ల పూసలు అన్నమాట. సో ఇది కూడా నేను ఇన్స్టాగ్రామ్లోనే సెలెక్ట్ చేసుకున్నాను. అంటే చాలా వచ్చినాయి designs, లైక్ సన్నగా లైక్ సిల్వర్ కోటింగ్ అలా వచ్చినాయి. బట్ నాకు ఇది కొంచెం ఓల్డ్ మోడలే అనుకోండి, కాకపోతే నేను కొంచెం మంచిగా తర్వాత వరకు అయినా ఉండాలని చెప్పి ఇలా చేయించుకున్నాను. మధ్య మధ్యలో అక్కడక్కడ గోల్డ్.
ఇంక ఇవేమో నల్ల పూసలు. ఇది వచ్చేసి 12 గ్రామ్స్. పెళ్ళి అయ్యేటప్పటికి నేను చదువుకుంటున్నాను కాబట్టి సో కాలేజ్కి వెళ్ళినా కూడా షార్ట్ అయితే కొంచెం బాగుంటుంది, కాలేజ్ వేర్ లాగా ఉంటుంది అని చెప్పి ఇది చేయించుకున్నాను షార్ట్. డైలీ వేర్ కూడా ఇదే పెట్టుకుంటాను. మీరు ప్రతి వీడియోలో నాకు చూసే ఉంటారు, కంపల్సరీ ఉంటుంది. నాకు చాలా అంటే పెళ్ళి కాకముందు నుంచే అట్లా ఒక ఉంటాయి కదా కొందరికి ఇట్లా ఉండాలి అనేసి, నాకు అలా తాడు, ఈ నల్ల పూసలు, ఇలా షార్ట్, ఇట్లా ఈ సెట్ ఎప్పటికీ డైలీ వేర్ అయినా ఉండాలని అట్లా పెట్టుకున్నాను. సో నా కోరిక నెరవేరింది. ఇది తాడు, అది కూడా ఇన్స్టాగ్రామ్. అన్నీ ఎందుకు ఇన్స్టాగ్రామ్ చెప్తున్నా అంటే నా సెకండ్ ఇయర్ అప్పుడే నా పెళ్ళి సెటిల్ అయింది కాబట్టి సో గోల్డ్ సెలెక్ట్ చేసుకోవాలి కదా. అప్పుడు నేను హాస్టల్లోనే ఉన్నాను. హాస్టల్లోనే మొత్తం ఇన్స్టాగ్రామ్లో మా ఫ్రెండ్స్ని అడిగి నేను సెలెక్ట్ చేసుకొని అట్లా ఫోన్లోనే మొత్తం అయిపోయింది సెలెక్షన్ అంతా. Third 30 grams. So next వచ్చేసి రింగ్ వి షేప్లో తీసుకున్నాను. అంటే ఇది కూడా పాత మోడలే అనుకోండి, నాకెందుకు అన్ని పాత మోడలే నచ్చుతాయి. సో ఇలా వంకుంగరం అంటారు కదా, అలా చేయించుకున్నాను. నార్మల్ పెళ్ళికి లక్ష్మీదేవి అట్లాంటివి పెడతారు కదా, సో అలా కాకుండా ఇలా ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. మొత్తం వి షేప్లో పైన గోల్డ్ వచ్చేసి కింద వి షేప్లో స్టోన్స్, వైట్ స్టోన్స్. ఇది కూడా ఇన్స్టాగ్రామ్లోనే సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇది వచ్చేసి 5 గ్రామ్స్. ఇది నా పెళ్ళికి ప్రధాన ఉంగరం అంటారు కదా, అప్పుడు పెట్టిందనమాట. ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ రింగ్. ఇది ఒక్కటి అంటే చేయించకుండా గోల్డ్ షాప్లో తీసుకున్నాము. White stone, half white stone, half ఇట్లా గోల్డ్ వచ్చిందనమాట. మా వారికి నాకు సేమ్ చేయించుకున్నాము. ఇది కూడా 4-6 గ్రామ్స్ ఉండొచ్చు. Next bracelet. So ఇది వచ్చేసి 12 గ్రామ్స్. ఇది ఒక్కటి నేను వాళ్ళు గోల్డ్ షాప్ వాళ్ళు ఇస్తారు కదా బుక్, designs బుక్, అందులోంచి సెలెక్ట్ చేసుకున్నాను. ఇది లైక్ లీవ్స్ లాగా మధ్యలో ఫ్లవర్స్, అక్కడక్కడ లీవ్స్కి స్టోన్స్ వచ్చినాయి, వైట్ స్టోన్స్. సో ఇది కూడా డైలీ వేసుకుంటాను. ఈ గోల్డ్ మొత్తం వచ్చేసి 22 క్యారెట్స్ గోల్డ్. అండ్ ఇక్కడ విజయవాడలోనే మంగళగిరిలో చేయించుకున్నాము మా తెలిసిన వాళ్ళ దగ్గర. సో మొత్తానికైతే నా గోల్డ్ కలెక్షన్ మొత్తం వీడియో చేసి చూపించేశాను. సో చాలా జాగ్రత్తగా ఉండాలి అంతే కదా. This is my collection. ఎలా ఉన్నాయో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.